ప్రభు యేసుక్రీస్తు నామమునకు మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. మరొక మంచి సేవకుడు శనివారం రాత్రి ప్రభు సన్నిధికి చేరుకొని ఉన్నారు. వారి పేరు స్టీవెన్ గారు. వారి గురించి ఎవరికీ తెలియదు. వారు ఎంత గొప్ప పరిచర్య చేశారు అంటే 1970 ఆ ప్రాంతంలోనే గిరిజన ప్రజలకు, అరకు ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన ప్రజలకు ప్రభుని వారికి పరిచయం చేశారు. ప్రస్తుతం మీరు ఎవరైనా అరకు ప్రాంతాలు దర్శించినట్లయితే మీకు తెలిసే ఉంటుంది ఆ రోడ్లు ఎంత అధ్వానంగా ఉంటాయో. కానీ ఆ దినాల్లోనే కాలినడకన అనేక ప్రాంతాలు ప్రయాణించి వారికి ప్రభు ప్రేమను తెలియచేశారు స్టీవెన్ గారు. వారికి అదే సమయంలో రైల్వేలో మంచి ఉద్యోగం కూడా రావటం జరిగింది. కానీ ఆ ఉద్యోగానికి రాజీనామా చేసి ఆ పరిచర్యకై వారు మరి ఆ ప్రాంతాల్లో ఉండి సుమారుగా 400కు పైగా సంఘాలు ప్రభు వారి చేత కట్టించారంటే ఎంత గొప్ప పరిచర్య ప్రభు వారి చేత చేయించారో మీరు గమనించవచ్చు. మరి అలాంటి సేవకులు మరుగున పడి ఉన్నారు. కానీ ఈ దినాన వారు ప్రభు సన్నిధికి, వారి పరిచర్య ఇక్కడ ముగించుకుని ప్రభు సన్నిధికి వెళ్ళి ఉన్నారు. మరి వారి సాక్ష్యం దేవుని కృపను బట్టి మనం రికార్డ్ చేయడం జరిగింది. మీలో కొంతమంది చూశారు. వారి కుటుంబం కొరకు మీరు ప్రార్థించాలని వారికి భార్య అనుపమ స్టీవెన్ గారు, ఇద్దరు ముగ్గురు బిడ్డలు వారికి ఉన్నారు. ఇద్దరు మరి ఆడపిల్లలు, ఒక అబ్బాయి ఉన్నారు. ఇంకొక మనందరినీ కలిచివేసే విషయం ఏంటంటే, వారు అడవి ప్రాంతంలో ఉంటున్నప్పుడు చిన్న వయసులోనే పిల్లల్ని వారు దత్తతకిచ్చారు. కొన్ని దినాల పాటు, కొన్ని సంవత్సరాల పాటు దత్తతకిచ్చి వారు పరిచర్య చేశారు. పరిచర్య చేసి ఆ వారికున్న ప్రేమను బట్టి పిల్లల్ని కలిస్తే వాళ్ళు ఎక్కడ వెంటబడతారోనని పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు చాటుగా ఉండి చూసి మరలా కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని మరలా వచ్చి పరిచర్య చేసినటువంటి గొప్ప దైవజనులు. ఇలాంటి త్యాగపూరితమైన దైవజనులు ఈ కాలంలో అరుదుగా ఉన్నారని చెప్పడానికి నేను ఏమాత్రం సంకోచించడం లేదు. నిస్వార్థమైన సేవ. ఎందుకంటే అరక ప్రాంతంలో ఎలా పరిస్థితులు ఉంటాయో మీకు తెలుసు, గిరిజన ప్రాంతంలో ఎలాంటి పరిస్థితులు ఉంటాయో మీకు తెలుసు. కానీ అలాంటి ప్రాంతాలల్లో వారు పరిచర్య చేసి దేవుని ప్రేమను ప్రకటించారు, దేవుని మహిమపరిచారు. మరి వారి కుటుంబం కోసం మనందరం ప్రార్థన చేద్దాం. వారి కుటుంబ ఆదరణ కొరకు వారి పరిచర్య ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలని మనందరం ప్రార్థన చేద్దాం. ఏదేమైనా ప్రభుని యేసుక్రీస్తు నామానికి మహిమ, ఘనత, ప్రభావం చెల్లునుగాక. ఆమేన్. Praise the Lord.
సాయంత్రం అక్కడ పాస్టర్ గారితో కలిసి డ్రమ్ము, కంజిర, గ్యాస్ లైట్. ఆ పెద్ద ఆయన నడవలేకపోతున్నాడు. ఆయన దారి తప్పిపోయి బ్రహ్మాండమైన అడవి అరిచేసరికి పులి అరిసిందండి. ఈ పక్కన ఎలుగుబంట్లు గొర్ర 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 ఆడుతున్నాయి. శవాల్లా పడిపోయాం. వీళ్ళు ఏడుస్తున్నారు.
సుమారు ఎన్ని సంఘాలు కట్టుంటారు అప్పుడు ఈ ఈ ఈ ట్రైబల్స్లో?
ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 50-60. మీరు పిల్లల్ని చూడడానికి తరచుగా రాకు. వాళ్ళు స్కూల్ టైంలో ఏ చెట్టు చాటును వాళ్ళు రిక్షాలు వెళ్తుంటే వాళ్ళ అమ్మ కాళ్ళ మధ్యలో బుర్ర పెట్టేసి శబ్దం రాకుండా ఏడిచేవాడు. నాకు ఆయన చూస్తే దుఃఖం వచ్చేసి పాప తట్టుకునేది కానీ.
ప్రభు యేసుక్రీస్తు నామమునకు మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. మనం ఇప్పుడు విశాఖపట్నానికి సుమారుగా 150 కిలోమీటర్లు, అంటే ఒక ట్రైబల్స్ ఉన్న ప్రాంతానికి, అంటే అరకు నుండి సుమారు ఒక 35 కిలోమీటర్ల లోపలికి కొండ మీద ఒక బూర్జా అనే ప్రాంతంలో మనం ఉన్నామండి. ఇక్కడ ఉన్నది అందరూ కూడా గిరిజనులు. అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా ఆ రోడ్లు అవన్నీ చూడండి. ఇప్పుడే చూడటానికి చాలా భయానకంగా అనిపిస్తున్నాయి రోడ్లన్నీ కూడా. కానీ మనతో ఉన్నటువంటి దైవ సేవకులు, అలాగే బూర్జా అనే ఈ ప్రాంతానికి మిషనరీగా పంపబడినటువంటి జార్జ్ ఎర్నెస్ట్ స్టీవెన్సన్ గారు, అలాగే వారి యొక్క సతీమణి అనుపమ స్టీవెన్సన్ గారు, వారు మరి 1977 ఆ సంవత్సరంలోనే ఇక్కడికి కాలినడకన, అలాగే కొన్ని దినాలు గుర్రాల మీద వచ్చి ఈ మారుమూల ప్రాంతానికి సువార్త ప్రకటించడానికి వారు సమర్పించుకున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఎక్కడైతే జన సంచారం ఉంటుందో, ఎక్కడైతే పట్టణాలు ఉంటున్నాయో అక్కడే ఎక్కువ సంఘాలు వెలవటం మనం చూస్తూ ఉన్నాం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, వీరు మంచి రైల్వే ఉద్యోగి. ఆ ఉద్యోగానికి కూడా రాజీనామా చేసి ఈ సేవకు వారు సమర్పించుకున్నారు. అయితే వారి యొక్క రక్షణ సాక్ష్యాన్ని క్లుప్తంగా తెలుసుకొని ఈ సేవ పరిచర్య ఎలా చేశారు, ఎన్ని ఒడిదుడుకులు వారు ఎదుర్కొన్నారు, ఇతరత్ర విషయాలన్నీ కూడా వారిని అడిగి తెలుసుకుందాం. అయ్యా వందనాలు, అమ్మ వందనాలు.
Praise the Lord. వందనాలు, వందనాలండి.
నాకు ఒక్కసారికి చాలా భయం వేసింది, అప్పులు డౌన్లు దిగుతూ ఉంటే. మరి మీరు ఆ కాలంలో కరెంట్ లేని కాలంలో ఎలా వచ్చారు, ఇక్కడ సేవ ఎలా చేశారు, ఇక్కడ భాష కూడా నేర్చుకున్నారు మీరు, బూర్జా నేర్చుకుని వారికి పరిచర్య చేశారు.
అవును.
చాలా సంతోషం అండి. అయితే మొదట మీ రక్షణ సాక్ష్యం తెలిపి ఇక్కడ పరిచర్య రావడానికి కారణం చెప్పండి.
నేను పుట్టుక క్రైస్తవుడిని. అందరూ నన్ను చాలా మంచోడు అనుకునేవారు. కానీ నేనేంటో నాకు తెలుసు. రాత్రి పడుకోవడానికి వచ్చేసరికి నాకు నిద్ర పట్టేది కాదు. ఇప్పుడు చచ్చిపోతే ఎక్కడికి వెళ్తాను? వాక్యం తెలుసు, అనుభవంలోకి రాలేదు. రాత్రి పడుకోవడానికి వచ్చేసరికి వేదన, వేదన, వేదన. అయితే అందరూ చాలా మంచోడు అనుకునేవారు. మా పాస్టర్ గారు కూడా, మా తల్లిదండ్రులు కూడా నన్ను చాలా మంచోడు అనుకునేవారు. అప్పుడు తర్జన భర్జన పడుతున్న దినాల్లో విశాఖపట్నానికి లోగోస్ అనే ఓడ వచ్చింది. అందులో ఆ ఓడ మీద పనిచేయడానికి వాలంటీర్స్ కావాలని పంపమని చర్చెస్కి మెసేజ్ వస్తే మా పాస్టర్ గారు మా ఇంటికి వచ్చారు. బాబు స్టీవెన్, నీలటోడు అక్కడ ఉండాలి బాబు అన్నారు. అని సంతోషంగా వెళ్ళాను. సుమారు ఒక 120 మంది వచ్చారు, అమ్మాయిలు అబ్బాయిలు. ఏటేటి ఎలాగెలా చేయాలని చెప్పారు. ఒక అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు. పేరు, వయసు, డేట్ ఆఫ్ బ్యాప్టిజం. ఆఖరిన ఒక ప్రశ్న ఉంది, write a few lines about your salvation experience అని. నీ రక్షణ అనుభవం గురించి కొన్ని మాటలు రాయమన్నాడు. ఆ ప్రశ్న చూసేసరికి నా గుండెలో రాయి పడిపోయింది. నేను రక్షణ పొందానని రాయకపోతే అక్కడ నన్ను వాలంటీర్గా తీసుకోరు. ఆలోచించి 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 సాతాను గారు చెప్తున్నాడు, రే ఎన్ని మీటింగ్లకు నువ్వు వెళ్ళలేదు, ఏదో ఒక మీటింగ్లో రక్షణ పొందానని రాయి, ఎవడు చూడొచ్చాడు. సరే ఆలోచించి ఆలోచించి నేను అక్బర్ హక్ గారి మీటింగ్లో ప్రభుని అంగీకరించాను. నా హృదయంలో గొప్ప సంతోషం ఉన్నది. I have great joy in my heart అని రాశాను. లేనిదాన్ని ఉన్నదన్నట్టు చెప్పాను అనమాట. ఆ వాలంటీర్స్ ఇన్ఛార్జి అందరి దగ్గర తీసుకున్నాడు అప్లికేషన్లు. నేను వచ్చేసరికి come on tell me what is your experience అని అడిగాడు. ముఖంలో ముఖం పెట్టి లేదు, నోరు మాట్లాడలేదు, అలా ఉండిపోయాను. We don't want you here, నువ్వు మాకు అక్కర్లేదు అని ఖచ్చితంగా చెప్పాడు. అంతమందిలో ఫర్రమంది దిగిపోయానండి వాడ. ఇంటికి వచ్చేసాను. ఎందుకు ఈ అవమానం? ఒకే కారణం, ప్రభుని అంగీకరించకపోవడం. ఎక్కడే ఎంత అవమానం అయితే రేపు పొద్దున్న అక్కడికి వెళ్తేనో మరి ఇంకా అది తట్టుకోలేవు అని చెప్పి ఆ రోజు రాత్రి పడక మీద మోకరించి నా పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడి, ఇక మీదట ఈ జీవితం నాది కాదు నీది. హాయిగా పడుకున్నాను. భయం ఏం లేదు, ఆందోళన ఏం లేదు. నా జీవితం మారిపోయిందండి మొత్తం. నా మాటలు, నా ప్రవర్తన, నా ఫ్రెండ్స్, నేనుండే స్థలాలు, నేను చేసే పనులు అని మారిపోయాయి. అదే టర్నింగ్ పాయింట్ నా జీవితానికి. అక్కడి నుండి అపరం ప్రేయర్ ఫెలోషిప్తో కలిసి తరచుగా సువార్తకి వెళ్ళేవాళ్ళం. ఈ లోపున ఏం జరిగిందంటే, మా అంకుల్ ఒక ఆయన మా కే కోటపూడిలో చర్చి స్థాపించారు. మా ఇంటికి వచ్చారు. ఎరా బాబు ఏం చేస్తున్నావు అన్న. ఖాళీగా ఉన్నాను అంకుల్ అంటే, రే బాబు నేను ఒక హాస్టల్ పెడుతున్నాను, రారా నా దగ్గర ఉండు అన్నారు. సరే వస్తానన్నాను. అదండి నా సేవకు పునాది.
ఓకే.
అక్కడ పిల్లల్ని హాస్టల్కి పంపించేసిన తర్వాత మరి నాకు ఇంకేం పని లేదు, బైబిల్ చదువుకోవడం, ప్రార్థన చేయడం. సాయంత్రం అక్కడ పాస్టర్ గారితో కలిసి డ్రమ్ము, కంజిర, గ్యాస్ లైట్, పాటల పుస్తకాలు పట్టుకొని ఎక్కడికో ఒక దగ్గరికి, ఒక కళ్ళంలోనో, ఒక రోడ్డు పక్క, ఒక విలేజ్లోనో సువార్త ప్రతిరోజు. అలాగా కార్యానుకూలమైన మంచి సమయము నాకు సంప్రాప్తించి ఉన్నదని పౌలు గారు అంటారే, ఆ మాట నాకు అక్కడ నెరవేరింది. 73 ఫిబ్రవరిలో మేము రాజమండ్రి మీటింగ్స్కి వెళ్ళాం. అప్పుడు నాకు రైల్వేలో ఇంటర్వ్యూకి కాల్ వచ్చింది. అందరిని ఏవేవో ప్రశ్నలు అడుగుతున్నారు, అన్నీ ఎప్పుడో మర్చిపోయాం. ప్రభువా నీ చిత్తం అయితే లేకపోతే పర్లేదు, నేను నీ సేవ చేసుకుంటాను అన్న. నన్నేం అడగలేదండి ప్రశ్నలు. మీ డాడీ పనిచేశారా? అవునన్నారు. ఎక్కడ చేశారు? ఖరగ్పూర్, కలకత్తా, పలాస. మొత్తం మీద అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చి జాయిన్ అయిపోయాను. కొన్నాళ్ళు హాయిగా పనిచేశాను. కొన్నాళ్ళకి బరువుగా ఉంది హృదయం. ప్రభు రమ్మని పిలుస్తున్నాడు, నేను మొండిగేస్తాను ఉద్యోగం. మేము 7 అన్నదమ్ములు, 3 ఆడపిల్లలు, 7 తర్వాత 3 చెల్లెళ్ళు మాకు. నేను 5వ వాడిని. ఆర్థిక పరిస్థితులు అవసరం ఉంది. మా నాన్నగారు కూడా చనిపోయారు. అలా రాను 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 బరువు ఎక్కువైపోతుంది.
సువార్త భారం
ఇలాగ అలా కాదు, అటు ఇటు తేల్చుకోవాలి. ప్రభువా నువ్వు నన్ను సేవకు ఏర్పాటు చేసుకుని ఉంటే ఎంతమందిలోనన్నా నీవు నన్ను పిలిచావని నేను చెప్పుకోగలిగి ఉండాలి. ఆ నిశ్చయత నాకు, నేను నీ సేవకు వస్తానని ఫాస్టింగ్ ఉండి ప్రేయర్స్. మూడో రోజున దేవుడు మాట్లాడడం మొదలుపెట్టాడు. యెషయా గ్రంథం 41:9-10 వచనాలు. బూదిగంతముల కొనల నుండి పట్టుకొని పిలిచిన వాడా, నీవు నా దాసుడు అనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటున్నాని నేను నీతో చెప్పి ఉన్నాను. భయపడకము, నేను నీ దేవుడనై ఉన్నాను. దిగులు పడకము, నేను నిన్ను బలపరతును. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదు. Call confirmed. ఈ నా సమర్పణ బట్టి నేను రాలేదు, కానీ దేవుని పిలుపుని బట్టి నేను వచ్చానని నేను ధైర్యంగా చెప్పుకోగలను. నేను ఎక్కడికి వెళ్ళాలని అడిగాను. అప్పుడు ద్వితీయోపదేశకాండం 11:11 నుండి, నీవు నది దాటి స్వాధీనపరచుకుంటకు వెళ్ళుచున్న దేశము కొండలు లోయలు గల దేశం, అక్కడ ఎవరు ఉంటారని అడిగాను. నీవెరుగని జనులను నీవు పిలిచెదవు, నిన్నెరుగని జనుల ఎదుట యెహోవా నిన్ను మహిమపరచగా చూచి వారు నీ యొద్దకు పరిగెత్తుకొని వస్తారు.
వచ్చారు
సరే, నన్ను ఎవరు పోషిస్తారని అడిగాను. ఇక మీదట పగలు వెలుగు చుట్టకై సూర్యుడు ప్రకాశింపడు, రాత్రి వెలుగు చుట్టకై చంద్రుడు ప్రకాశింపడు. నీ దేవుడైన యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును.
వెలుగుగా.
మా అన్నలు చెప్పలేదు, మా అమ్మతో చెప్పలేదు, డైరెక్ట్గా రిజిగ్నేషన్ రాసేసి ఇచ్చేసాను. అప్పటికి మా అమ్మగారు హార్ట్ అటాక్తో హాస్పిటల్లో ఉన్నారు. ఏ మనోడు రాలేదని అడిగిందట మా అమ్మ మా వదిన గారిని. అడిగితే ఇలాగ ఫాస్టింగ్ ప్రేయర్ ఉన్నది చేస్తున్నాడు, సేవకు వెళ్తానంటున్నాడు అని అనగానే ఆవిడ భయపడ్డది. ఆలోచిస్తుందట, దేవుని ఏర్పాటా కాదా అని ఆలోచిస్తుంటే మరుసటి రోజు ఉదయాన్న ప్రభు ఆమెతో మాట్లాడు, నీకు 10 మంది సంతానం ఇచ్చాను, ఒకరు నాకు రావాలి కదా. హాస్పిటల్ నుండి వచ్చాక thanks giving మీటింగ్లో ఆవిడ సాక్ష్యం చెప్పారు. ఇంకా ఎవరు ఏం అడ్డు పెట్టలేదు. మళ్ళా కోటపాడు వచ్చేసాను. అప్పుడు మా అంకుల్ ఈ కొండ ప్రాంతాల మధ్య భారం కలిగి ప్రార్థన చేస్తున్నారు. థియోఫిలస్ మహాంతి, టీకే మహాంతి గారు అని దేశమంతా తిరిగారు. ఆయన 75 ఇయర్స్లో ఆయన కోటపాడు వచ్చి ఎస్టాబ్లిష్ చేశాడు చర్చ్ 69లో, 1969లో. అలాగే నాలాగే మరొక ఇద్దరు, ఒకరు కాజీపేట నుండి, ఒకరు హిందూపూర్ నుండి. అదే టైంకి అక్కడికి చేరాం. మళ్ళీ ఒక 15 రోజులు ఫాస్టింగ్ ఉన్నాం నలుగురు. 1974వ సంవత్సరం ఫిబ్రవరి 14వ తేదీన మేము అటు నుండి బయలుదేరి వచ్చామండి. ఆ నది దాటాలన్నమాట, ఇటు ఎంట్రన్స్కి నది దాటాలి, నది దాటి కొండలు ఎక్కు అటు నుండి వచ్చాం.
ఓకే.
ఇలా నడిచే వరకు వారం రోజులు అరకు వరకు.
అరకు వరకు వచ్చారా?
మళ్ళీ లోపల లూప్ లైన్స్ అన్ని చూసుకొని వారం రోజులు క్యాంపు. అక్కడ పినకోట అనే ఒక ఊరు ఉంది, అక్కడ చిన్న బస, ఒక రామకోవిలే మాకు బస. మాకు ఎవరు తెలిసిన వాళ్ళు లేరు. సామాన్లన్నీ ఒక చోటు మూల పెట్టడం, చాప కప్పేయడం, వండుకొని తినేసి సువార్తకి వెళ్ళడం, మళ్ళీ రావడం, ఒకరు నీళ్ళు, ఒకరు కర్రలు, ఒకరు లైట్, ఒకరు వంట.
వంటకి.
రోజుకొకరు ఉపవాసం, ప్రార్థనకి వెళ్ళిపోవాలి డే టైం. చాలా అద్భుతాలు, స్వస్థతలు. అలాగ అలాగ అలాగా సువార్త. అక్కడ ఒక సంత ఉండేది, గుజిరి అనే ఆ ప్రాంతంలో సంత ఉంటే ఒక రోజు శనివారం జరుగుతుంది. అక్కడికి వచ్చి సువార్త చేస్తున్నాం. ఒక పెద్ద కొండ ఇలా కనబడుతుంది ఎదురుగా, దగ్గరగానే. మాది మీదే ఊరు అన్నాను. ఎంగడా ఎంగడా అన్నాడు. ఎంత దూరం? అదిగో ఆ గొప్ప పైనే అన్నాడు. సరే సోమవారం వస్తామన్నాం. సోమవారం బయలుదేరాం. ఉదయం 7 గంటలకి గంజన్నాలు, కరపత్రాలు, గ్యాస్ లైట్ ఇలాంటి ముఖ్యమైనవి పట్టుకొని ఉదయం 7 గంటలకి బయలుదేరాం. 8 అయిపోయింది, 9 అయిపోయింది, 10 అయిపోయింది, 11 అయిపోయింది. ఆ కొండ అలాగే ఉంది, కానీ మేము నడుస్తూనే ఉన్నాం. ఆ కొండ అలాగే ఉంది అక్కడ. 12 అయిపోయింది, 1 గంట అయిపోయింది. మధ్యలో భోజనం చేసాము, గంజన్నాలు తినేసి కొంత దాచుకున్నాం రాత్రికి. మళ్ళీ నడుస్తున్నాం. ఆ పెద్ద ఆయన నడవలేకపోతున్నాడు. ఆయన దారి తప్పిపోయి బ్రహ్మాండమైన అడవి, కొంచెం అటు వెళ్తే ఆ కొండ కనబడుతుంది, ఆ పెద్ద కొండ అడవి అన్నమాట. దారి తప్పిపోయి అడవిలోకి వెళ్ళిపోయాం. యాంగడాకి దారేటో అని అరిసాను గట్టిగా. అరిసేసరికి పులి అరిసిందండి. మా నలుగురు అలా ఉండిపోయాం.
పులి అరిసిందా?
అలా ఉండిపోయామన్నమాట.
అసలే దారి తప్పారు, అందులో పులి ఒకటి గాండ్రించింది.
దారి తప్పాం. మనకి నోటి మాట రాలేదు. కొంతసేపు ప్రార్థన చేసుకున్నాం. సరే మళ్ళా కొంచెం ముందుకు వస్తే చిన్న దారిలా కనబడ్డది. ఇంకా అయిపోయింది, కొండ వచ్చేసింది. ఇది చేస్తే వెంకట వచ్చేస్తుంది అనుకో. అది ఎక్కాం కష్టం మీద. ఎక్కిన తర్వాత మరో పెద్ద లోయ, దాని వెనకాల మరో పెద్ద కొండ ఉంది. మాకు అప్పటికి సాయంత్రం 5 అయిపోయింది. ఈ పక్కన ఎలుగుబంట్లు గొర్ర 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 ఆడుతుంది. మరి లేని శక్తిని కూడగట్టుకొని లోయలోకి దిగి మళ్ళా పైకి ఎక్కామండి. దూరాన మిణుకు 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 మిణుకుమని దీపాలు, బుడ్డి దీపాలు.
లైటింగ్ కనపడుతుంది.
అమ్మ ధైర్యం వచ్చింది. ఫర్ర మంది దిగేసామండి కొండ. కొండ దిగుని చిన్న ఏరులాగా ఉంది, అక్కడే మిగిలిన గంజన్నాలు తినేసి ఊరికి వచ్చాం. ముఠాదారింటికి వచ్చాం. అప్పుడు ముఠాదారులు ఉండేవారు. ముఠాదారింటికి వచ్చాం. శవాల్లా పడిపోయాం ఆ వరండాలో.
పొద్దున్న ఎప్పుడో 5 గంటలకు స్టార్ట్ అయ్యారు, 7 గంటలకు స్టార్ట్ అయ్యారు.
7 గంటలకి 7 గంటలకు స్టార్ట్ అయ్యాం. 7, 7:30కి దిగాం ఈ ఊరికి. శవాల్లా పడిపోయాం. ఎవరికి సువార్త చెప్పడానికి శక్తి లేదు. కొంతసేపు నిద్రపోయిన తర్వాత నువ్వు చెప్పండి, నువ్వు చెప్పు, నువ్వు చెప్పండి, నువ్వు చెప్పు,
సువార్త.
ఓపిక లేదు. రండి ప్రార్థన చేద్దామన్నాను. ప్రార్థన చేస్తాను. ఆకాశం మీద నుండి పెద్ద బంగారు పళ్ళెం, దాని మీద యోహాను 3:16 అని ఉంది.
ఓకే.
అలాగ దిగిందండి మమ్మీ. ఎక్కడ లేని బలం వచ్చింది. లేచి నిలబడ్డానండి. ఊరంతా చేరేసి 80 ఇల్లు ఇలాగ మెట్లు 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 ఉంటుంది అనమాట. టాపును ముఠాదారి ఇల్లు.
ముఠాదారు అంటే ఆ ఊరు పెద్ద అనుకోవచ్చా?
ఆ ఊరికి పెద్ద ఆయన. ఊ అంటే ఊ అంతే, ఈక్వల్ టు కింగ్ అనమాట, రాజులాగా.
లేదంటే లేదు. ఆ ఊరికి
వాళ్ళని బాబు అని పిలుస్తారు, బాబు. అయితే ఆ రోజు చెప్పానండి యేసువార్త. మరెప్పుడు అంత దీనిగా యోహాను 3:16 మీద నేను మాట్లాడలేదు.
చెప్పలేదు.
చాలా సంతోషం అయిపోయింది. పడుకున్నాం, తెల్లారి లేచాం. వాళ్ళు వేడి వేడి గంజన్నం బెల్లం ముక్క నంచుకోవడానికి ఇచ్చారు. మళ్ళీ దిగడం మొదలెట్టు. అది ఫస్ట్ ఎక్స్పీరియన్స్. ముగ్గురు యవనస్తులు వచ్చాం కదా, ఒక ఆయన జాలాడ, నేను వేంగడ, ఒకడు పినకోట. ముగ్గురు ఏరియాలకి. నేను పెళ్ళి అయిన తర్వాత ఈవిడ అక్కడికి వచ్చింది. ఒక సంవత్సరం ఉన్నాం. ఒక 2 రూపాయలు ఇచ్చి గొడ్డలు కొనుక్కున్నాను. అడవికి వెళ్ళేవాళ్ళు, కర్రలు తెచ్చుకునేవాళ్ళు. ఒక బింది నీరు తెచ్చి ఒక అరగంట పడుకునేది. ఒక చిన్న గది ఇచ్చారు, అందులో ఉన్నాం. దేనికన్నా ఇటే వెళ్ళాలి, ఇటే రా. ఓసారి 1977లో massive gospel camp, 5 different రూట్స్లో teams కింద విడదీసి, నువ్వు ఇక్కడి నుంచి బయలుదేరి అక్కడికి వెళ్ళు, నువ్వు అక్కడి నుంచి బయలుదేరి అక్కడికి వెళ్ళు, అలాగా ఏరియా అంతా సర్దేసి 77 మేలు ఇటు వచ్చాం. అలా గ్రామాలన్నీ చూసుకొని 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 ఇప్పుడు దోబరగిని అని చెప్పాను కదా, ఇక్కడ 3 రోజులు బస చేసి చుట్టుపక్కల గ్రామాలన్నీ తిరిగాం.
అవును.
తిరిగి వెళ్ళిపోతున్నప్పుడు వీళ్ళు ఏడుస్తున్నారు,
ఇక్కడ
మాకు ఈ దేవుడి గురించి ఎవరూ చెప్పలేదు, మీరు రండి, ఎక్కడొచ్చేస్తున్నాం, సరే మీరు యేసు ప్రభుని అడగండి, ఒకవేళ ఆయన నన్ను రమ్మంటే నేను వస్తానన్న. అప్పటికే నాకు పెళ్ళైంది, ఓ పాప. నేను ప్రార్థన చేస్తాను, ప్రభువా బూర్జ సంగతి ఏంటి, నా ప్రియుడా లెమ్ము రమ్ము, మనము పల్లెలకు పోదము, గ్రామసీమలలో నివసింది. నేను ఒంటరిగా వెళ్ళాలా ఫ్యామిలీతో వెళ్ళాలా అని అడిగి బయలుదేరేసానండి. బయలుదేరాను కానీ అన్ని క్వశ్చన్స్. అంత దూరం సామాన్ ఎవరు మోస్తారు, ఇల్లు లేదు, భాష రాదు, దారి తెలియదు. అతడు తన సొంత గొర్రెలన్నింటినీ పేరు పెట్టి పిలిచి వెలుపలికి నడిపించు. మరియు అతడు తన సొంత గొర్రెలన్నింటినీ పేరు పెట్టి పిలిచి వెలుపలికి నడిపించినప్పుడెల్లా వాటికి ముందుగా నడుచును.
నడుచును.
ఆ వాక్యం చూడగా నాకు చాలా ధైర్యం వచ్చింది. 2 బస్సులు మార్కొని వచ్చాం. ఇక్కడ ఎవరైనా క్రిస్టియన్స్ ఉన్నారా అంటే అలా గేట్ దగ్గర, చెక్ పోస్ట్ దగ్గర క్రిస్టియన్ టీచర్స్ ఉన్నారు. అక్కడికి వెళ్ళండి అంటే అక్కడికి వెళ్ళి అడిగాను, ఇలా మేము సేవ చేయడానికి వచ్చాము, మా సామాన్లు మీ దగ్గర ఉంచండి, మేము మనుషులు పంపుతామంటే ముఖ్యమైనవి తీసుకొని బయలుదేరేసాం. మళ్ళా నడక, సాయంత్రం ఈ టైం అయిపోయింది, ఇప్పుడు నడలేకపోతుంది, పక్క చలి, కాళ్ళు వంకర్లు పోతున్నాయి, మంచి అడవి. అప్పుడు ఒక వచ్చాడు ఈ ఊరు అతను, యేసు ప్రభు ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. మీ ఊరే వస్తున్నాను, ఏమైనా బరువు ఉంటే ఇచ్చి నేను తీసుకెళ్ళిపోతున్నాను అన్నాడు. సరే ఒక సంచి ఇచ్చేసాను. నడుస్తుంటే మరొకడు వచ్చాడు వెనకాల, యేసు ప్రభు ఏంటి ఇక్కడ ఉన్నావు అని అడిగాడు. మీ ఊరు వస్తున్నాను మరి అడిగారు కదా యేసు ప్రభుని గురించి చెప్పమని, అందుకు వస్తున్నానంటే అతను మాతో ఉండిపోయాడు. రాత్రి 9కి చేరేమండి.
ఇక్కడికి
ఆ కొండలు ఎలా దాటామో, అడవిలు ఎలా దాటామో, కట్టిక చీకటి. ఇలాగా సేవ మొదలైంది.
ప్రారంభించారు
ఇక్కడ అలాగ అలా రోజు మీటింగ్ పెట్టేవాడిని, రోజు జనాలు వచ్చేవారు. అలాగ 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 అలా ఒక్కడు, ఇద్దరు, ముగ్గురు. మొట్టమొదటి విశ్వాసి చాలా సీరియస్ అయిపోయాడు. అప్పుడు మా పాపకు పాల డబ్బాలు అరకులో లేదు, ఎస్కోట్లో లేదు, వైజాగ్ వెళ్ళాల్సిందే. నేను వైజాగ్ వెళ్ళాను పాల డబ్బాలు తేడానికి. ఈయన చాలా సీరియస్ అయిపోయాడు. వాళ్ళందరూ వచ్చి, ఈ దేవుడిని నమ్ముకున్నావు కాబట్టే నువ్వు ఇలాగ అయ్యావు, ఇందా కళ్ళు తాగు, సారా తాగు, ఇస్తే నేను చచ్చిపోయి పరలోకానికి వెళ్తాను, కానీ నేను ఇవి తీసుకోను చెప్పాడు.
అని చెప్పాడు.
నేను ఇంకా వైజాగ్ నుండి రాకముందే చనిపోయాడు, చచ్చిపోయాడు.
చనిపోయారు.
ఓ ఊరంతా కళ్ళ బిల్లోలం అయిపోయింది. వచ్చేసరికి అతని భార్యను చంపేస్తామని మరుదులు చాలా హడావిడి. అందరినీ శాంతపరిచి, బాబు యేసు ప్రభుని నమ్ముకోకుండా చచ్చిపోవడం అంటే ఏటో, యేసు ప్రభుని నమ్ముకున్న తర్వాత చచ్చిపోవడం అంటే ఏటో క్లియర్గా చెప్పాను. చెప్పిన తర్వాత కొద్దిగా చల్లారింది. అలాగా మొదలుపెట్టి no post office, no letters, contact అనమాట, నో ఫోన్, నో రేడియో, బయట ఏం జరుగుతుందో ఏం టైం తెలీదు.
ఇక్కడ తెలియదు.
చాలామంది ఆడపిల్లలు పాటలు పాడేవారండి. నేర్పించాను ఒక 100 తెలుగు పాటలు కంటత. ఇప్పుడు నేను మర్చిపోయాను కానీ వాళ్ళు మర్చిపోలేదు పాటలు.
ఇప్పుడు వీళ్ళు పాడతారా తెలుగు పాటలు?
పాటలు చాలామంది విశ్వాసులు అయ్యారు. ఇంకా అలాగా గ్రామాలు ఈ కింద నుండి అలాగా లోయలోకి దిగితే వాలాసి, వాలాసి నుండి గొరుగుమ్మి, గొరుగుమ్మి నుండి మేడపర్తి, మేడపర్తి నుండి బొర్రా గేటు వలస, బొర్రా గేటు వలస నుండి కోనాపురం, కోనాపురం నుండి ఆర్కే నగర్, అవన్నీ సంఘాలు ఏర్పడ్డాయి. ఇప్పుడు అన్ని చాలామందికి ఇచ్చేసాం కానీ అవన్నీ మన ద్వారా వచ్చింది.
అప్పుడు ఎలా వెళ్ళేవాళ్ళు అండి? ఇదంతా కాలినడకేనా? మరి ఇప్పుడే రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయి కదా, అప్పుడు ఎలా ఉండేవి?
రోడ్లు లేవండి, వట్టి కాలిదవాట.
కాలిబాట ఉండేది.
ఇది ఇలా, ఇది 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 ఇలా ఉంది, అలా ఉంది కాలిబాట, కొండ, అడవి.
అదే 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 ఇంకా అలా కాలిబాట ఉండేది. మరి మీకు అప్పుడు ఏం అనిపించేది కదా, అయ్యి ఎందుకు ఇక్కడ వచ్చిన పరిచర్య, ఎక్కడన్నా సిటీలోకి వెళ్తే బాగుంటుంది.
అసలు ఆ థాటే రాలేదు.
సుమారు ఎన్ని సంఘాలు కట్టుంటారు అప్పుడు ఈ ఈ ఈ ట్రైబల్స్లో?
ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 50-60 కాంగ్రిగేషన్ చాలా ఉన్నాయి. మందిరాలు ఏర్పడిన ఒక 50-60 ఉన్నాయి.
ఇప్పుడు వాళ్ళన్ని ఆ సంఘాలు ఇప్పుడు సేవకులు ఉన్నారండి?
ఉన్నారు ఉన్నారు మన ద్వారా తయారైన వాళ్ళే.
ఉన్నారా? ఉన్నారు. అంటే ఇక్కడ గిరిజనులే.
గిరిజనులే.
మా పాలసీ ఏంటంటే ఎక్కడ సేవకుడు ఉన్నా మనం సేవకు సహకరిస్తాం, సేవ అతంది, సంఘం అతంది, వాళ్ళది పాలసీ.
అవుతుంది.
మన పేరు పెట్టుకొని ఇండిపెండెంట్ ఇది లేదు, తను స్వతహాగా సేవ చేసుకొని ఆత్మలు సంపాదించుకో, అదే నీ ఆస్తి.
అవును. తర్వాత మీరు అమ్మగారు మీరు ఇటు యవ్వన ప్రాయంలో అట్లా ఉన్నారు కాబట్టి తిరిగారు, సరిపోయింది. ఇప్పుడు తర్వాత మీకు పిల్లలు దేవుడు ఇచ్చారు కదా, అంటే మరి వాళ్ళ భవిష్యత్తు గురించి ఏమైనా ఆలోచించారా?
అవును, భవిష్యత్తు దేవుని చేతిలో ఉందన్న ధైర్యం ఉంది కదా. పిల్లలు ఇక్కడ ఏ స్కూల్ మరి స్కూల్స్ లేవు.
స్కూల్ లేవు కదా.
మా ఆంటీ చెప్పాను కదా ఇందాక, శుభ్రంగా తిట్టేసింది నన్ను ఆవిడ. అరే బాబు నీ పిల్లలు నేను చదివిస్తానన్నారు. కండిషన్ ఏంటంటే మీరు పిల్లల్ని చూడడానికి తరచుగా రాకు, ఒకవేళ వస్తే రాత్రి 10 గంటల తర్వాత వాళ్ళు పడుకుంటూ పోయిన తర్వాత రా, టీలో నుండి చూసి వెళ్ళిపో.
మా పిల్లలు చిన్న
సరే మరి ఏం చేస్తా, లేకపోతే ఏం చేసేవాళ్ళు అంటే వాళ్ళు స్కూల్ టైంలో ఏ చెట్టు చాటును వాళ్ళు రిక్షాలు వెళ్తుంటే రాత్రి 10 గంటలప్పుడు వెళ్ళి వాళ్ళని చూసి వచ్చేసి రోడ్డు మీద కొంచెం మేము బోర్మని.
అప్పుడు మీకేం అనిపించలేదండి ఎందుకు ఇలాగా పిల్లలతో ఉంటే బాగుంటుంది కదా అని అనిపించింది అప్పుడు?
అది దేవుని పని కదా, ఆ థాట్ రాలేదండి.
అవును. పోనీ పిల్లలు ఏమైనా అడిగేవారు మిమ్మల్ని మీతో వస్తామని?
మేము పిల్లల్ని చూడడానికి వెళ్ళేటప్పుడు మా బాబుగాడు వాళ్ళ అమ్మ కాళ్ళ మధ్యలో బుర్ర పెట్టేసి శబ్దం రాకుండా ఏడిచేవాడు. నాకు ఆయన చూస్తే దుఃఖం వచ్చేసి, పాప తట్టుకునేది కానీ వాడు తట్టుకోలేదు. చాలా చక్కగా చూశారు మా ఆంటీ అంకుల్, చాలా ప్రేమగా చూశారు.
వాళ్ళు చాలా బాగా చూసుకున్నారు.
మీరు మీ అనుభవాలు చెప్పండి అమ్మా, పిల్లల గురించి ఈ అనుభవాలు చెప్పండి.
సరిగ్గా పెట్టుకుందండి. నేను మంచి క్రైస్తవ కుటుంబంలో, దైవ సేవకుల కుటుంబంలో పుట్టానండి. చిన్నప్పటి నుంచే వాక్యం తెలుసు. మా తాతగారు నిజంగా చూస్తే ఆయనలో ఉన్న దైవత్వాన్ని నేను బాగా ఆరాధించేదాన్ని. ఆ దేవుని యొక్క సేవకుడు ఇలాగ ఉండాలి అని చెప్పి చిన్న వయసులోనే అది అలా దేవుడు అంటే నాకు చాలా ప్రేమ, చాలా ఇష్టం. అలాగా అయ్యి దేవుని దగ్గర నేను ప్రతిరోజు వాక్యంలోను ప్రార్థనలోను బాగా ఎదిగాను. 72 మే 5వ తారీఖు నేను ఇది ప్రభువుని నేను రక్షకునిగా అంగీకరించి ఆ దినము ప్రభు చేతికి నన్ను నేను అప్పగించుకున్నాను. ఏదైనా మీ చిత్తం నా జీవితంలో జరగాలి కానీ వేరే జరగడానికి వీల్లేదు ప్రభు అని ప్రభు దగ్గర ఆ దినము నేను పూర్తిగా నన్ను నేను సమర్పించుకున్నాను. మరి మాకు సంబంధం సెటిల్ అయింది. అదైన తర్వాత వచ్చింది ఈయనకి జాబు, తర్వాత రిజైన్ చేశారు.
ఓకే అండి. ఓకే.
ఇంకా ఏదైనా సరే దేవుని చిత్తంలో ఉండడం నాకు ఇష్టం కాబట్టి సంతోషంగా దేవుని సేవకి మేము వచ్చాము. అప్పుడు ఈ క్యాంప్ అంతా వేశారు 4 టీముల్లోనూ. అప్పుడు ఆ టైంలో కరెక్ట్గా ఒక వారం రోజులు నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుంటున్నాను. చాలా కష్టమైన సేవ అది. ఎలాంటి సేవ నాకు తెలుసు, కొండలు లోయలు ఇవన్నీ చిన్నప్పటి నుంచి సేవలో తిరుగుతున్నదాన్ని కాబట్టి.
అక్కడ అంత భయంకరమైన ప్లేస్లో మరి ఏదైనా జరిగితే నేను ఆయన మీద ఏడకూడదు, మీరు నా దేవుడు నన్ను తెచ్చారు కాబట్టి మీ సహాయం మీ దగ్గర నుండి నేను పొందుకోవాలి, మీ దగ్గర మొరపెట్టుకోవాలి, కానీ ఆయన మీద మరి నిందించకూడదు అని చెప్పి నేను ప్రభు దగ్గర ప్రార్థన చేసుకున్నాను. 5 days అయిపోయింది, ఇంకా 6th day అనమాట. యెషయా 43వ అధ్యాయం మొదటి వచనం, యాకోబు నిన్ను సృజించిన యెహోవా, ఇశ్రాయేలు నిన్ను సృజించిన వాడు ఇలా సెలవిచ్చున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, నేను నీ పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అని చెప్పి ప్రభు పిలిచారు. ఇలాగా ఎంతో ధైర్యపరిచి ఎన్నో మాటలతో ప్రభు నన్ను ఆ సేవకి పిలుచుకున్నారనమాట. అందుకే నేను ధైర్యంగా అప్పటి నుంచి ఇప్పటివరకు నాకు ఏ డౌట్ లేదండి.
చాలా సంతోషం.
ఎప్పుడు ఆయన రైల్వే జాబ్ మానేశారా, ఆయన ఫ్రెండ్స్ అందరూ పెద్ద ఇంజనీర్లు అయిపోయారు, ఆయనతో జాయిన్ అయిన వాళ్ళు. వాళ్ళకి అలాగే మా పిల్లలతో పాటు వాళ్ళకి పిల్లలు అనమాట. వాళ్ళ పిల్లలతో పాటు మా పిల్లలు చదువుకున్నారు టింపనే స్కూల్లో. మాకు ఏమీ ఎక్కడ లోటు చేయలేదు. కాకపోతే వాళ్ళు లోక రీతిగా వెళ్ళారు, మేము దేవుని రీతిలో, మేము సేవా రీతిలో మేము నడుస్తాం. ఎప్పుడు నాకు అందుకే ఇటువంటి ఎందుకు వచ్చాం సేవకి అన్న మనసే ఎప్పుడు రాలేదండి.
రాలేదు. అయితే అమ్మ, పిల్లల విషయంలో అంటే మీరు మదన పడిన సందర్భాలు ఉన్నాయా? అంటే పిల్లలు ఒక దగ్గర ఉంటున్నారు, మీరు ఎక్కడ ఉంటున్నారు, వాళ్ళకి సరైన ఆహారం పెట్టలేక, సరైన ఎడ్యుకేషన్ ఇవ్వలేక, ఏమిటి పరిస్థితి అన్న భార్యగా అయితే అయ్యగారిని మీరు వెంబడిస్తారు, మీరు కష్టమో నష్టమో పడతారు. కానీ పిల్లల విషయం వచ్చేసరికి కొంచెం తల్లి మనసు కొంచెం ఎక్కువ ఆలోచిస్తుంది. ఆ విషయం మీరు ఏమైనా చెప్పగలుగుతారా అలాంటి సందర్భాలు?
మా పిల్లలకి మొదటి నుంచి దేవుని మీద ఆధారపడడం నేర్పించామండి. చిన్నప్పటి నుంచి వాళ్ళకి నేనే తినిపించేసేదాన్ని గబగబా, అమ్మ ఇలా సేవ అమ్మ, సేవకు వెళ్తున్నాము, దేవుని యొక్క సువార్త చెప్తున్నాము, అక్కడ అసలు కొండల్లోనూ అసలు అక్కడ ఏమీ ఉండదు, అలా అసలు మనం ఇలా మా ఆహారం తింటున్నాం, వాళ్ళకి ఏమీ ఉండదమ్మా, వాళ్ళకి హాస్పిటల్ ఉండదు, ఏమీ ఉండదు అనుకొని వాళ్ళ గురించి అలాగా కబుర్లు చెప్తూనే తినిపించేసేదానండి. నాకు ఎక్కువ వంటలు ఉండేవి కాదు, వాళ్ళతోటి తినట్లేదని బాధ ఉండదు, అలా చక్కగా అలా చేసేసుకునేదాన్ని. అయితే వాళ్ళకి ఈ కొండల్లోకి ఒకసారి అప్పుడప్పుడు మేము ఈ ఊరికి చిన్నపిల్లలు కదా, సెలవులకి మేము తీసుకొని వచ్చినప్పుడు ఒక 10 రోజులు వాళ్ళు మా దగ్గర ఉంచుకున్నాము. వచ్చిన దగ్గర నుంచి ఉదయం, మధ్యాహ్నం, రాత్రి కూడా గంజన్నమే తినిపించాల్సి వచ్చింది. అలా తినిపించేస్తున్నాను. వాళ్ళ కబుర్లు చెప్పడం, తినిపించడం అలవాటు నాకు తినిపిస్తున్నాను. కానీ ఒకసారి నేను బాధపడ్డాను, ప్రభువా అందరు పిల్లలు సెలవులకి ఇంటికి వస్తే ఏదో మంచి మంచి పెడతారు కదా, ఒకే రీతిగా నేను గంజన్నమే పెడుతున్నాను తండ్రి, ఏమీ పెట్టలేకపోతున్నాను అని అన్నాను ప్రభుతోటి. అంతే, మర్చిపోయాను. తర్వాత ఈ ఊరు నుండే మేము అరకు వ్యాలీ వచ్చామండి. పిల్లల్ని భుజాల మీద వేసుకొని నెమ్మది కొంతసేపు నడిపించుకొని అలాగా అరకు వ్యాలీ నడిచే వెళ్ళాలి. వెళ్తే ఇక్కడ నుంచి మరి 25 మైళ్ళు అరకు వ్యాలీకి వెళ్ళడానికి. అది నడుచుకొని వెళ్ళిన తర్వాత పద్మాపురం గార్డెన్స్ ఆ పక్క నుండి మేము వెళ్తున్నాం.
అక్కడ అన్ని సీమచింత చెట్లు ఉన్నాయి. ఆ పక్క నుండి వెళ్తుంటే నా కళ్ళ ముందు సీమ చింతపళ్ళు చక్కగా పండిన కాయలు, సీమ చింతకాయలు పడి, అబ్బాయి అంత సంతోషంతో గబా గబా వాటిని తీసి పిల్లలకి చూపించి, నానా ఇది ఎంత మంచి ఫ్రూట్స్ జీసస్ మన కోసం ఇచ్చారు రండి అనుకొని వాళ్ళకి అక్కడ ఒలిసి వాళ్ళకి తినిపించి అదే పెట్టినప్పుడు వాళ్ళు కూడా అనుకున్నట్టు ఆశ్చర్యంగా వాళ్ళు తినడం. దేవుడు నాకు ఆ రీతిగా నాకు సహాయం చేశారని, నా ఆశ తీర్చారని నేను దేవుని చాలా స్తుతించానండి.
Praise the Lord.
అమ్మ వందనాలు.
వందనాలు, వందనాలండి.